మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై యాభై శాతం, ఐవీఎఫ్ పై ఇరవై వేల తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్తో పాటు free ultrasound scanning.
Kuwait ఎయిర్పోర్ట్లో భారతీయ విమాన ప్రయాణికులు ఇబ్బంది పడ్డారు. పదమూడు గంటలు వేచి చూసినా వారికి సరైన సౌకర్యాలు లభించలేదు. అసలేం జరిగింది? సమస్యను భారత రాయబార కార్యాలయం పరిష్కరించిందా? Let's watch.
విమానం ఎమర్జెన్సీ ల్యాండింగ్ వారి ప్రయాణానికి బ్రేకులు వేసింది. మధ్యలోనే వారంతా ఆగిపోవలసి వచ్చింది. అంతేకాదు, సరైన పరిస్థితులు లేక గమ్యస్థానానికి చేరుకోలేక అవస్థలు పడాల్సి వచ్చింది. ముంబై నుంచి మాంచెస్టర్కు బయలుదేరిన విమానం కువైట్లో అత్యవసరంగా ల్యాండ్ అయింది. ఈ విమానంలో దాదాపు అరవై మంది వరకు భారతీయులు ప్రయాణిస్తున్నారు. మిగతా వారు వివిధ దేశాల నుంచి ఉన్నారు. కువైట్ ఎయిర్పోర్టు సిబ్బంది భారతీయులకు ఎలాంటి సౌకర్యాలు కల్పించకపోవడంతో వారు గంటల తరబడి ఇబ్బంది పడాల్సొచ్చింది. పదమూడు గంటలకు పైగా కువైట్ ఎయిర్పోర్టులోనే వారు చిక్కుకుపోవాల్సిన దుస్థితి నెలకొంది. కేవలం అమెరికా, యూకే పాస్పోర్టులు కలిగిన వారికి మాత్రమే హోటల్ సదుపాయాలు అందించారు కువైట్ ఎయిర్పోర్టు సిబ్బంది. దీంతో తాము అవస్థలు పడుతున్నామని భారతీయ ప్రయాణికులు తెలిపారు. కువైట్ ఎయిర్పోర్టు అధికారులతో ప్రయాణికులు వాగ్వాదానికి దిగారు. దీనికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ముంబై నుంచి బయలుదేరిన విమానం బహ్రెయిన్ మీదుగా మాంచెస్టర్ వెళ్లాల్సి ఉంది. అకస్మాత్తుగా ప్రతి ఒక్కరూ ఎమర్జెన్సీ ల్యాండింగ్కు సిద్ధం కావాలని ఎయిర్లైన్ సిబ్బంది చెప్పారని ఓ ప్రయాణికుడు తెలిపారు. ఇంజన్లో మంటలు, పొగ వచ్చినట్టు తాను చూశానని మరో ప్రయాణికుడు తెలిపారు. విమానం ఎమర్జెన్సీ ల్యాండింగ్ అయ్యాక కనీసం కూర్చోవడానికైనా స్థలమివ్వాలని ఎన్నిసార్లు అడిగినా పట్టించుకోలేదని తెలిపారు. ఈ వ్యవహారంపై గల్ఫ్ ఎయిర్ ఇప్పటివరకు ఎలాంటి ప్రకటన చేయలేదు. ఈ వ్యవహారంపై కువైట్లోని భారత రాయబార కార్యాలయం స్పందించింది. ప్రయాణికులకు కలిగిన తీవ్ర అసౌకర్యాన్ని గల్ఫ్ ఎయిర్ దృష్టికి తీసుకెళ్లింది. ఎంబసీకి చెందిన టీం ఎయిర్లైన్స్తో సమన్వయం చేస్తూ ప్రయాణికులకు సాయం అందించేందుకు విమానాశ్రయం వద్దకు చేరుకుంది. ప్రయాణికులతో మాట్లాడి ఇబ్బందులను తెలుసుకుంది. ఎయిర్పోర్టులోని రెండు లాంజ్లను వసతి కోసం ఏర్పాటు చేసేలా చర్యలు చేపట్టింది. జీసీసీ సమ్మిట్ జరుగుతున్న దృష్ట్యా ఎయిర్పోర్టు హోటల్లో వసతి లేదని, వీలును బట్టి అక్కడ వసతి కల్పించేందుకు కృషి చేస్తున్నట్టు ఎంబసీ టీం తెలిపింది. కువైట్లో దిగిన తరువాత వీసా పొందే అవకాశం భారత పౌరులకు లేదని, జీసీసీ సదస్సు కారణంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాలు మూసివేసినట్టు అధికారులు తెలిపారు.